ఓం శ్రీ సాయిరాం. మానవునికి దేహము,మనస్సు,బుద్ధి అనేటటువంటి మూడు ఉన్నాయి. దేహం కన్నా మనస్సు గొప్పది, మనస్సు కన్నా బుద్ధి గొప్పది. ఈ మనస్సు ఏమిటంటే చంచలమైనటువంటిది, కోతి వంటిది. అందుకే భగవాన్ శ్రీ సత్యసాయి బాబు చెప్తారు, give me room to sit down and I can make a room to lie down. కూర్చోవడానికి చోటిస్తే నేను పండుకోవడానికి ఏర్పాటు చేసుకున్నాను అంటుందట మనస్సు. అందుచేతను మనం ఎప్పుడు కూడా మనస్సును ఆధారముగా చేసి జీవించకూడదు. మనస్సును ఆధారముగా కొను మానవుండు పశువు కంటిన హీనమై పతనముగును, బుద్ధిని ఆధారముగా కొను బుధజనుండు పశుపతిగా మారునని పలికే పత్యసాయి అన్న. ఈ మనస్సు ఏంటంటే గయ్యాల భార్య వంటిది. ఒక చిన్న ఉదాహరణ మనం చెప్పుకుందాం. ఒక గ్రామంలో ఒక ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. భర్త చాలా ఉత్తముడు, భార్య గయ్యాలి. ఎటువంటి గయ్యాలంటే, ఈరోజు వంకాయ కూర చెయ్యి అంటే వంకాయ కూర చెయ్యాలా, నేను వంకాయ కూర చేయను, బీరకాయ కూర చేస్తాను. బీరకాయ కూర చెయ్యి అంటే నేను బీరకాయలు చిక్కుడుకాయలు వండుతాను. అంటే ఏది చెప్పినా వ్యతిరేక ధోరణిలో ప్రయాణం చేస్తూ ఉంటుంది భార్య. ఇద్దరికి కూడా ఎప్పుడు కూడా గొడవలుగా జరుగుతున్నాయి. ఇలాగ జరుగుతూ ఏదో కాలక్షేపం చేస్తున్నాడు. ఒకరోజు అంటే మరుసటి రోజు తన తండ్రి గారి తాలూకా ఆబ్దికం అంటే శర్మని తద్దినం అనేది వచ్చింది. తద్దినం అంట. ఆ తద్దినం ఉంది. తద్దినం చేస్తామంటే చెయ్యనివ్వదు, కూరలు వండిద్దామంటే వండనివ్వదు. పితృకర్మలు చేయాలి కదా, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని వెంటనే ఊరు బయట ఉండేటటువంటి గురువు గారు పాదాల మీద పడిపోయి పాహిమాం పాహిమాం గురుదేవా, మీరే నన్ను రక్షించి కాపాడాలని చెప్పి ఆ రాత్రి సమయంలో గురువు గారి దగ్గరికి వెళ్ళాడు. శిష్య, ఏమిటి ఆధ్యాత్మిక జీవితం గడుపుతున్నావా అంటే, గడుపుతున్నాను స్వామి, ఏం చేస్తాను, నా భార్య పరమ గయ్యాలి కదా, మీకు తెలుసు కదా, రేపు మా నాన్నగారు తద్దినం ఉంది, ఈ తద్దినం చెయ్యనివ్వదు, ఈ తద్దినం చేయకపోతే పాపం ఉంటుంది, మరి పితృకర్మలు చేయాలి కదా, భగవంతుని కన్నా గొప్ప వాళ్ళు పితృదేవతలు కదా, ఏం చేయాలి ఎలా చేయాలని చెప్పేసి ఈ భార్యని ఎదుర్కోవడం కష్టమైపోతుందని చెప్పి ఆ గురువు గారు పాదాల మీద పడితే గురువు గారు ఆలోచించి ఒక హితబోధ చేసి ఒక మంత్రోపదేశం చేశాడు. వెంటనే ఇంటికి వచ్చేశాడు. భార్యతో, రేపు మా నాన్నగారు తద్దినం, రేపు నేను చెయ్యనుగాక చెయ్యను అన్నాడట భర్త. ప్రతిదానికి వ్యతిరేక ధోరణి కదా భార్య. మీ నాన్నగారు తద్దినం చెయ్యవా? పితృదేవతలయ్యా, భగవంతుడి కన్నా గొప్పవాళ్ళయ్యా పితృదేవతలు, చెయ్యక తప్పదు, నేను చేస్తాను అని అంటుందట అన్నాడట భార్య. లోన మురిసిపోతున్నాడు భర్త. చేస్తే చేసావు కానీ ఏదో ఒక్క కూరే వండాలా, ఎక్కువ కూరలు వండడానికి వీలు లేదని చెప్పి అన్నాడట. తద్దినానికి ఒక కూర వండుతారా? 3-4 కూరలు వండాలా, పచ్చడి చేయాలా, సాంబార్ చేయాలా, అప్పడాలు ఉండాలా, నెయ్యి ఉండాలా, పప్పుచారు ఉండాలి, రకరకాలన్నీ ఉండాలని చెప్పేసి, గారెలు బూరెలు రకరకాలు ఉండాలని చెప్పేసి అన్నాడు. గురువుగారి మంత్రం పని చేస్తుందని మనసులో అనుకున్నాడట. పోనీ ఏం చేసినా చేసావు కానీ పంతులు గారికి ఒక రూపాయో 2 రూపాయల కన్నా ఎక్కువ ఇవ్వడానికి వీల్లేదన్నాడట. పంతులు గారు ఎంత పితృకర్మలు చేస్తుంటే రూపాయి 2 ఇస్తాను, నేను 100 రూపాయలు ఇస్తాను అన్నాడట. అంటే ఆ గురువు గారు తనకు ఉపదేశం వల్ల ఏదైతే తన మనస్సులో సంకల్పించుకున్నాడో ఆ రకముగా చక్కనటువంటి కార్యక్రమం చేశాడు. అంటే అక్కడ బుద్ధిని ఆధారముగా చేసుకొని ఆ మనస్సును కంట్రోల్ చేయాలంటే బుద్ధిని ఆధారముగా చేసుకోవాలి, హితబోధ చేయాలి. అలాగే ఈ మనస్సుని మనం కంట్రోల్ చేయాలంటే బుద్ధిని ఆధారముగా చేసుకొని ఇది మంచిదా కాదా అనేటటువంటి విచక్షణా జ్ఞానముతో ప్రతి మంచి పనిని మనం చేయడానికి ముందుకు వెళ్తూ ఉండాలి. ఓం శ్రీ సాయిరామ్.